పోమల్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అలాగే మన గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చిన సందర్భంగా గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఒక యువకునిగా మీ అందరితో మంచి జరిగే మంచి వ్యక్తిగా మంచి చేయాలనుకునే ఆశయంతో గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకోవాలనే ఒక ఉద్దేశంతో పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనడానికి మేము ముందుకు వస్తున్నాను. దయచేసి అందరూ ఒక అవకాశం ఇవ్వాలి. ముఖ్యంగా ఈరోజు ఈరోజు రేపు నాయకులు ఏం చేస్తున్నారంటే, ఎలక్షన్ వచ్చినప్పుడు ఐదు పది ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంతమంది ఇచ్చి ఎన్నికలు గెలిచిన తర్వాత వాళ్ళు షాద్నగర్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి నివాసం ఉంటున్నారు. మన ఊర్లో కూడా అదే జరుగుతూ ఉంది. దయచేసి నేను ఏమంటున్నానంటే, మన గ్రామంలో ఉంటూ మీ కళ్ళ ముందే ఉంటా, ఇరవై నాలుగు గంటలు మీకు సేవకుడిగా పనిచేస్తా. నేను మన గ్రామంలో సర్పంచ్గా మీరు గెలిపించినట్టయితే నేను ముఖ్యంగా నైన్ స్టార్స్ హామీలని మీ ముందుకు కొన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని మన గ్రామంలో ఉన్న కోటమైసమ్మ దేవాలయం ఐదు లక్షల రూపాయలతోటి పునర్నిర్మాణం చేయడానికి నేను అమ్మవారి ఆశీస్సులతో మీకు ఆ గుడి కట్టిస్తానని మాటిస్తున్నాను. అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి మహిళలకు, ముసలులకు మెడికల్ క్యాంపు నిర్వహించి మందులు ఇస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకి వివాహానికి, మన గ్రామం చాలా నిరుపేద నిరుపేద కుటుంబంలో ఉన్న గ్రామం కాబట్టి ప్రతి ప్రతి ఆడబిడ్డకి పుస్తమెట్టల కొరకై ఐదు వేల నూట పదహారు రూపాయలను వారికి ఒక అన్నగా మీకు ఒక కానుక ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. అలాగే గ్రామంలో ఉన్న కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వారికి దహన సంస్కారాల కోసం ఎవరైనా దహన సంస్కారాల కోసం ఎవరికైనా సరే పార్టీలకు అతీతంగా ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అలాగే మన గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడానికి పిల్లలు తల్లిదండ్రులు పిల్లలను పంపించడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. స్టడీ బాగాలేదని, అక్కడ ఒక సిస్టమ్ లాగా లేదని ఆ స్కూల్ను ఒక సిస్టంలో పెట్టి, అలాగే ఆ స్కూల్ పిల్లలకు ఎవ్రీ ఇయర్ నోట్బుక్స్ కానీ పుస్తకాలు కానీ షూ కానుంచి అన్నీ ఇచ్చి వాళ్ళకి ప్రోత్సహించి గ్రామ పంచాయతీలో గవర్నమెంట్ స్కూలు డెవలప్ అయ్యే విధంగా చూస్తానని మీకు మాటిస్తున్నాను. అలాగే మన గ్రామ భద్రత కోసం దొంగతనాలు జరిగినా, దోపిడీలు జరిగినా, దుండగులు వచ్చి ఏమైనా ఎత్తుకుపోయినా కానీ దిక్కులేని పరిస్థితి. దాని కొరకై ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి గల్లీలో మెయిన్ రోడ్లపై మీకు సీసీ రోడ్లు సీసీ కెమెరాలు పెట్టి మీకు భద్రతగా ఉండేటట్టు చూస్తానని కోరుతున్నాను. అలాగే గ్రామంలో ఉన్న యువకులు, ఈరోజు రేపు గ్రామంలో యువకులు పక్కన ఊర్లో చూసుకుంటే మా వాళ్ళు మంచి స్పోర్ట్స్ ప్రతి ఇయర్ సంక్రాంతి పండుగలప్పుడు స్పోర్ట్స్ గేమ్స్ ఆడుకుంటూ టోర్నమెంట్లు నిర్వహించుకుంటారు. మన గ్రామంలో నాయకులు గాలికి వదిలేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఉంటున్నారు. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఎవ్రీ ఇయర్ సంక్రాంతి పండుగ అప్పుడు వాళ్ళకి ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ఒక కొత్త కిట్టు కూడా అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఫిల్టర్ వాటర్ ఐదు సంవత్సరాలు ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామంలో ఫిల్టర్ మిషన్ ఖరాబ్ అయితే ఒక మూడు నాలుగు నెలలు కూడా రిపేర్ చేయలేని పరిస్థితిలో మన గ్రామ గత నాయకులు ఉన్నారు. దీని దృష్ట్యా తీసుకొని ఫిల్టర్ నీళ్ళు గ్రామస్తులందరికీ ఐదు సంవత్సరాలు ఉచితంగా పోయాలని నిర్ణయం తీసుకున్నాను. అలాగే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో గ్రామంలో ఉన్న అందరికీ ఆ పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాలను అందరికీ చేరేలా మీ అందరికీ చూస్తాను. దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి మీ మీ కొడుకుగా, మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి దయచేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నిలబెట్టుకున్నాను, నిలబెట్టుకుంటానని మీకు మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఉంగరం గుర్తు సీరియల్ నెంబర్ వన్ ఉంగరం గుర్తు ఓటేయాలని మనస్ఫూర్తిగా మన పోమల్పల్లి గ్రామ ప్రజలను కోరడం జరుగుతుంది.